చెన్నారం గ్రామ రైతు లక్ష్మయ్య వీరమ్మ దంపతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు నాలుగు ఎకరాల పొలం నీటి మట్టం అయిందని, తమను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. నేలకొండపల్లి మండలం చెన్నారం గ్రామ రైతు ఆవేదన. గ్రామ రైతు కుమ్మరి లక్ష్మయ్య వీరమ్మ దంపతులు నాలుగు ఎకరాల పొలంలో వరి నాటు వేశారు. మొన్న వచ్చినటువంటి అకాల వర్షాల కారణంగా వచ్చిన వరదకి నాలుగు ఎకరాల వరి మట్టితో సహా కొట్టుకుపోవడం జరిగిందని, అట్టి పొలానికి వేసినటువంటి పైప్ లైన్, విద్యుత్ మోటార్ వరదల్లో కొట్టుకుపోయిందన్నారు. అదేవిధంగా ఆ పొలానికి వెళ్లేటువంటి గవర్నమెంట్ బీటీ రోడ్డు వరదలో కొట్టుకుపోవడంతో ఇంతవరకు ఎటువంటి రాజకీయ నాయకులు గాని గవర్నమెంట్ అధికారులు గాని స్పందించకపోవడం ఆ రైతును ఎంతో ఆవేదనకు గురిచేస్తుంది. గవర్నమెంట్ వారు తక్షణమే రైతులను ఆదుకోవాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అయ్యా మా చెన్నారం, మాది నాలుగు ఎకరాలు దనకపోయింది. నా పెన్నిటి పేర్లు వచ్చాయ్యా. చేను మొత్తం లేదు, ఏమన్నా లేదు, అంతా కొట్టకపోయింది. దుగాలని పోయినాయి, ఉసుకంత మేడ పెట్టింది. ఏమన్నా మా పరిస్థితి బాగలేదు. మాకు న్యాయం చేయండి సారు. మేము బాగు చేసుకోవాలంటే ఐదారు లక్షలు అయితే మేము కష్టపడి కొనుక్కున్న భూమి ఏమన్నా పనికి రాకుండా అయిపోయింది అయ్యా. మరి దీని గురించి మీరు ఆలోచించి మాకు న్యాయం చేయండి అయ్యా. రాజకీయ నాయకులు కూడా ఎవరు రాలేదు సారు. మరి మాకు మా పరిస్థితి ఏంది? ఏ నాయకుడు రాలేదు. మొత్తం మెట్ట మట్టి అంతా గొట్టకపోయింది, ఉసుక మొత్తం మేడ పెట్టింది మళ్ళల్లా. మా పరిస్థితి ఏంది స్వామి? ఒక్కసారి ఒక వచ్చి మీరు సహకరించండి. మేము నాటు పెట్టి నాలుగు రోజులు అవుతుంది. కలుపు మందు వేసుకున్నాం. డిఏపి కట్ట ఒకటి పదిహేను పదహారు వందలు, పది పిండి కట్టలు వేసిన ఎకరానికి ఐదు వేలు నాటుకూళ్ళు. మరి.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.